ఆంధ్ర రాష్ట్ర సమగ్ర వార్తావాహిని AP TV news.
భారతదేశ భవిష్యత్ తరాలు తమ అసలైన చరిత్రను తెలుసుకునే సమయం ఆసన్నమైంది. ఇన్నాళ్లు భారతదేశంపై ఇతరుల దండయాత్రలు, వారి విజయ గాథల్ని పాఠ్యాంశాలుగా చదువుకున్న పిల్లలు ఇక నుండి మన చరిత్రను మహోన్నతం చేసిన సామ్రాజ్యాలను గురించి నేర్చుకోబోతున్నారు. National Council of Educational Research and Training NCERT 7వ తరగతి సంబంధించిన సోషల్ పుస్తకాలని సమూలంగా మార్పులు చేసింది. జాతీయ విద్యా విధానంలో భాగంగా గతంలో ఉన్న మొఘలులు, ఢిల్లీ సుల్తాన్ల చరిత్ర పాఠ్యాంశాలను పూర్తిగా తొలగించారు. వీటి స్థానంలో ప్రాచీన భారతీయ రాజవంశాలైన మగధ, మౌర్యులు, శాతవాహనులు, శుంగలు వంటి రాజ్యాలపై కొత్త అధ్యాయాలను జోడించారు. వీటితో పాటు ఇటీవల జరిగిన మహాకుంభమేళా, కేంద్ర ప్రభుత్వ కార్యక్రమాలైన Make in India, Beti Bachao Beti Padhao వంటి అనేక అంశాల గురించి ప్రస్తావించారు.
National educational policy 2020, national curriculum framework 2023లో భాగంగా ఈ కొత్త పాఠ్య పుస్తకాలను రూపొందించినట్లు అధికారులు ప్రకటించారు. Exploring society India and beyond part 1 పేరుతో ఉన్న ఈ సోషల్ సైన్సెస్ పుస్తకంలో మహాకుంభమేళ, మేక్ ఇన్ ఇండియా, బేటీ బచావో బేటీ పడావో వంటి అంశాలతో పాటు భూమి పవిత్రంగా ఎలా మారుతుంది అనే అధ్యాయంలో ప్రపంచవ్యాప్తంగా అన్ని మతాలు పవిత్రంగా పరిగణించే ప్రదేశాలు, తీర్థయాత్రలతో పాటు భారతదేశంలోని 12 జ్యోతిర్లింగాలు, చార్ధామ్ యాత్ర, శక్తిపీఠాలతో కూడిన పవిత్ర భౌగోళిక ప్రాంతాల వివరాలను చేర్చారు. అదేవిధంగా వివిధ అధ్యాయాలలో జానపద, సమ్రాజ్, అధిరాజ, రాజాధిరాజ వంటి అనేక పదాలను జోడించారు. గత ఏడాది 3వ తరగతి, 6వ తరగతులకు కొత్త పుస్తకాలను ప్రవేశపెట్టిన NECRT ఈ సంవత్సరం 4వ తరగతి, 7వ తరగతులకు అప్డేటెడ్ వెర్షన్ బుక్స్ ను తీసుకువచ్చింది. 7వ తరగతిలో ప్రవేశపెట్టే కొత్త సాంఘిక శాస్త్ర పుస్తకం ముందు మాటలో ఈ పుస్తకంలోని అంశాలు మన విద్యార్థులలో అభివృద్ధి చేయాలని కోరుకునే విలువలను ఏకీకృతం చేస్తాయి, భారతీయ సంస్కృతి లోతుల్లోకి తీసుకువెళ్తాయి, వయసుకు తగినట్లుగా ప్రపంచ దృక్పథాలను పరిచయం చేస్తాయి అని NECRT director Dinesh Prasad Saklani రాశారు.